సాంబారు ఒకళ్ళు ఉంటే నేను ఐదు నిమిషాలు
పనే కాదు. ఎన్ని నీళ్ళు కావాలన్నా పోస్తాం, ఇబ్బంది లేదు. ఎన్ని నీళ్ళు కావాలన్నా పోస్తాం, ఇబ్బంది లేదు. అదే అటే అటే
ఆలేం లేదు.
తినే పని తెప్పిస్తా. తినే పని తిను, ఇబ్బంది ఏముందా?
గిన్నెలు ఎవరు కానీ నమస్కారం పెట్టి
ఇప్పుడు ఆయన మాట్లాడుకుంటా ఆయన.
ఆ బొకే ఈ పాట
అగ్గిపెట్టరా.
Happy birthday Devan.
Happy birthday to Devan.
నాయుడు నాయన రమ్మనిట్రా.
సుబ్బయ్యడి, సుబ్బయ్యని పిలువు.
సర్వీస్లో ఉన్నారు.
వాడి పెట్టు, వాడి పెట్టు, వాడి వాడి పెట్టు, వాడి పెట్టు.
సుబ్బయ్య అయ్యో ఏం కాదు తినవా
సుబ్బయ్యని పిలువు, నేను వడ్డిస్తున్నానే.
మనోన్నంటే పెట్టి
అయినటువంటి కంచర్ల డెవిన్ చౌదరి అమెరికాలో ఈరోజు బర్త్డే చేసుకున్న శుభ సందర్భంలో ఒక గొప్ప కార్యక్రమంలో పంచుకోవడానికి వాళ్ళు ఆరాట పొంది నిన్న అమెరికా నుంచి కాల్ చేసి ఈరోజు ప్రోగ్రాంలో మన పేరు ఉండేటట్టు చెప్పమని చెప్తే ఈరోజు ఒక చిన్న వితరణగా బాలనాగేంద్ర గారికి ఒక చిన్న సపోర్ట్గా మేమంతా ఉన్నాము, భవిష్యత్తులో కూడా ఉంటామని తెలియజేస్తూ చెక్ ఇవ్వడం ఇరవై వేల రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది.
డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదాన నిర్వహణ ఇరవై ఒకటో రోజు చేరుకుంది. ఈ నిర్వహణలో ఈరోజు స్పెషల్గా ఒక పుట్టినరోజు కార్యక్రమం జరుగుతుంది. అది చిన్నప్పుడు కంచర్ల దేవన్ మెగా ఫ్యామిలీ ముద్దాడిన అబ్బాయి కంచర్ల దేవాన్ని వారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అమెరికాలో ఉన్నా కూడా మెగా ఫ్యామిలీ చేస్తున్న సేవా కార్యక్రమాలు, వారు ఆచరిస్తున్న కార్యక్రమాలు ఉద్దేశించి ఆ రోజున మెగాస్టారు రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు పూలే గారిని వెలుగులోకి తీసుకొచ్చారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టిన తర్వాత సామాజిక స్పృహతో డొక్కా సీతమ్మ గారిని వెలుగులోకి తీసుకొని వచ్చి డొక్కా సీతమ్మ గారి ఔన్నత్యాన్ని, వారి విశేషతను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే కాదు ప్రపంచవ్యాప్తంగా తెలియని వాళ్ళకు కూడా నలుదిశలా చాటి చెప్పారు. అటువంటి మెగా ఫ్యామిలీ చిరంజీవి కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నాగబాబు గారు కానీ వీళ్ళందరూ కూడా సామాజిక స్పృహ ఉన్న ఫ్యామిలీ మెగాస్టార్. వారి ఆదర్శంతో, వారి ఆలోచన ప్రకారంగా నేను ఒంగోలులో డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదాన కేంద్రాన్ని స్టార్ట్ చేశాను. దానికి నా బంధుమిత్రులు తోడ్పాటుగా ఉంటున్నారు. వారి తరపున ఇవాళ కంచర్ల దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా వారి బంధువులైన కోలా ప్రభాకర్ గారి తరపున వారు ఈ రోజున అన్నదాన కార్యక్రమానికి వచ్చి వారి స్వహస్తాలతో వారికి పేద ప్రజలందరికీ కూడా వడ్డిస్తూ చాలా సంతోషంగా మంచి రుచికరమైన భోజనాలు పెట్టించి ఈ రోజున ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వచ్చేసినటువంటి కోలా ప్రభాకర్ గారికి, శీలంశెట్టి చంద్రశేఖర్ గారికి, వీరు బంధుమిత్రులకి అందరికి కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు. అలాగే దేవాన్సు కంచర్ల దేవన్ పుట్టినరోజు సందర్భంగా ఇటువంటి సేవా కార్యక్రమాల్లో ముందున్నాడు కాబట్టి కంచర్ల దేవాను భవిష్యత్తులో నిండు నూరేళ్లు ఆరోగ్యాలు, అలాగే మంచి ఉన్నతమైన స్థాయిలో ఉంటూ ఇటువంటి సేవా కార్యక్రమాలకి ముందుండాలని కోరుకుంటూ దేవాన్ కంచర్ల దేవాన్ కుటుంబ సభ్యులకి వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తారు.
పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోటి రాష్ట్రంలో మొట్టమొదటిగా ఈ డొక్కా సీతమ్మ గారి పేరు మీద అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసినటువంటి నా సోదరుడు బాలనాగేంద్ర గారి కార్యక్రమం చూస్తూ ఉంటే ప్రపంచం నలుమూలలా ఈరోజు ఈ ఒంగోలులో ఉన్నటువంటి డొక్కా సీతమ్మ గారి పేరున జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమం గురించి తెలుసుకొని అమెరికాలో ఎక్కడో ఉన్నటువంటి మా సిస్టర్ డాక్టర్ మాధురి మధుకిరణ్ వాళ్ళ బాబు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆ భగవంతుడి ఆశీస్సులు కంచర్ల డేవన్ మా మేనల్లుడైనటువంటి ఆ అబ్బాయికి భగవంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ మంచి ప్రోగ్రాంలో వాళ్ళు పార్టిసిపేట్ చేసినందుకు భగవంతుడు ఎప్పుడూ వాళ్ళకి ఆశీర్వదించాలని కోరుకుంటూ, ఇది మామూలు విషయం కాదు. ఆ రోజు ఏమంటూ ఇరవై ఒక్క రోజుల కిందట ఒంగోలు శాసనసభ్యుడు తన స్వహస్తాలతో మాగుంట శ్రీనివాసులరెడ్డి గారు, దామచర్ల జనార్దన్ గారు స్టార్ట్ చేసినటువంటి ఈ ప్రోగ్రాము రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచ నలుమూలలా ఈ డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ పేరు ప్రపంచం మొత్తం వ్యాపించిందని చెప్పడానికి ఇది ఒకటే నిదర్శనము. నిన్న మా సిస్టర్ వాళ్ళు ఫోన్ చేసి ఇక్కడ ఈ ప్రోగ్రాంలో మా పేరు మీద చేయమని చెప్తే చాలా సంతోషపడి ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాను. ఇంకొక విషయం, ఎంతోమంది సమాజంలో డబ్బున్నోళ్ళు ఉండారు, కానీ చేయడానికి మనసు ఒప్పినా కూడా చేయలేని పరిస్థితులు ఉంటాయి. ఈరోజు భారతదేశం గర్వపడే విధంగా మద్రాస్ ఐఐటిలో చదువుకొని యాభై ఐదు సంవత్సరాల కిందట అమెరికాలో స్థిరపడినటువంటి చివుకుల కృష్ణ అనే వ్యక్తికి పాదాభివందనం చేస్తూ ఒక భారతీయుడిగా, భారతీయుడు గర్వపడే విధంగా తను చదువుకున్నటువంటి మద్రాస్ ఐఐటికి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల భారీ విరాళం ఇచ్చితే ఇదే ప్రెస్ వాళ్ళంతా అడిగారు, మీరు ఇంత చేసినందుకు దీనికి కారణం ఏమన్నా ఉందంటే నిండైన మనసుతో ఒకటే మాట చెప్పాడు ఆయన, నాకు ఇంతకు మించిన సంతోషం లేదు, నా ఆరోగ్యం బాగుండాలి అన్నాడు. ఇదే మాట హైదరాబాద్లో ఉన్నటువంటి నా స్నేహితుడైనటువంటి ఒక డాక్టర్ గారు నిన్నటికి నిన్న గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి రెండు కోట్ల రూపాయలు గైనిక్ వాటికి డొనేట్ చేశాడు. ఏంది డాక్టర్ గారు ఇంత అమౌంట్ సడన్గా మీరు ఇచ్చారంటే, నేను చేసిన సహాయం పది మందికి ఉపయోగపడితే అంతకంటే నాకు సంతోషం ఉందని చెప్పిన వ్యక్తి. వీళ్ళిద్దరు మాటలు చూస్తూ ఉంటే సమాజంలో అందరూ ముందుకు రావాలి, అన్నదానాన్ని మించింది లేదు, చేయాలన్నా కూడా మనం చేయలేం. ఇలాంటి మనుషులు చేస్తున్నందుకు సోదరులంతా గర్వపడే విధంగా అతనికి అన్ని విధాలుగా చేయూతనందియాలని కోరుకుంటూ, తప్పదు ఈ ప్రోగ్రాం కూడా రాజకీయాలతో ముడిపడి ఉంది కాబట్టి ఒక మాట చెప్పాల్సి వస్తుంది, చెప్తున్నాను. ఈ రాష్ట్రంలో ప్రజలు ఐదు సంవత్సరాలు నరకాసురుడి పాలనలో చెరపొంది దాంట్లోంచి విముక్తి పొంది ఈరోజు గొప్పగా చెప్పుకుంటున్నాం. ఒక నారా చంద్రబాబు నాయుడు గారు, ఒక పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ఈ రాష్ట్రంలో గవర్నమెంట్ ఏర్పడిందంటే రేపటికి రేపు ఆగస్టు పదిహేను నుంచి పది మందికి అన్నం పెట్టే విధంగా అన్న క్యాంటీన్ ఓపెన్ చేసిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డొక్కా సీతమ్మ స్ఫూర్తి మీద ఈ క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తున్న పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.